ఆ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన మన కొరకు మరణించాలంటే ముందు అవతరించి ఉండాలి కదా, పుట్టి ఉండాలి కదా. ఆయన లేఖనముల ప్రకారము దావీదు వంశములో యూదా గోత్రములో బెత్లెహేం అనే గ్రామములో కన్య గర్భాన లేఖనానుసారంగా పుట్టి ఉండకపోతే యజ్ఞమై మరణించేవాడు కాదు, అవకాశం లేదు. గనక యేసయ్య నా కొరకు మరణించావు, నీకు స్తోత్రము అన్నప్పుడు దాని వెనక ఇంకో మాట ఉంది, ఏంటంటే మరణించడానికే నా కోసం పుట్టావు, నీకు వందనాలు. గనక క్రిస్మస్ పండగ కూడా అయిపోయింది ప్రతి ఆదివారం. అవును, ఆయన మరణించాడు, పుట్టాడు అనే సంగతిని మనం బుధవారము గురువారము కాకుండా ఆదివారం ఎందుకు జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తున్నాం అంటే, ఆయన మరణించి అలా ఉండిపోతే రక్షకుడు కాలేడు, దేవుని కుమారుడని నిరూపించబడలేడు, మన పాపములను క్షమించడానికి ఆయన సమర్థుడని యోగ్యుడని నిరూపణ జరగదు. ఆయన తిరిగి లేవడం అత్యంత అవసరం. తిరిగి లేస్తేనే ఆయనలో ఆదాము బీజము లేదని నిరూపణ జరుగుతుంది, పాప మరణ నియమము లేదనే విషయం నిరూపితమవుతుంది. మరణాన్ని గెలిచి లేస్తేనే ఆయనలో జన్మ పాపము లేదనే విషయం రుజువు అవుతుంది. కనుక ఆయన మరణించి మళ్ళీ లేవకపోతే ఆయన కన్యకు పుట్టాడనే కథకు అర్థం లేదు, మన పాపముల కొరకు చనిపోయాడనే మాటకి అర్థము లేదు. చచ్చిపోయి సమాధిలోనే ఉండిపోతే పాపిగానే నిరూపించబడతాడు. మనుషులందరూ చచ్చిపోయి సమాధిలో ఉంటున్నారు, ఈయన కూడా సమాధిలో ఉన్నాడు. ఇక ఈయన స్పెషాలిటీ ఏమిటి? ఈయన కూడా పాపి అని నిరూపించబడుతుంది. గనక తాను పాపి కాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అని నిరూపించుకోవడానికి ఆయన మూడవ దినమున మహిమ శరీరంతో తిరిగి లేచాడు. యేసు తిరిగి లేచినప్పుడే ఆయన యొక్క వర్జిన్ బర్త్, కన్య గర్భాన తాను పొందిన జన్మకు ఒక విలువ వచ్చింది. యేసు తిరిగి లేచినప్పుడే శిలువ మీద వ్రేలాడి ఆయన కార్చిన రక్తం పరిశుద్ధ రక్తమని, దేవుని రక్తమని రుజువు చేయబడింది. అందుచేత ఆయన పుట్టుకను, ఆయన మరణాన్ని మనం ఏ రోజు స్మరిస్తున్నామంటే ఆయన లేచిన దినాన స్మరిస్తున్నాము. అంటే ప్రతి ఆదివారం మనకు మూడు పండుగలు జరుగుతున్నాయి. యేసు పుట్టినందుకు ఆయన్ని ఆరాధిస్తున్నాము, మన కోసం మరణించినందుకు మనం ఆయన్ని ఆరాధిస్తున్నాం, మరణించి అలాగే ఉండిపోకుండా తిరిగి లేచినందుకు ఆయనను ఆరాధిస్తున్నాం. ఎవ్రీ సండే మనకు క్రిస్మస్, Good Friday and Easter. ఇది రియల్ క్రిస్టియానిటీ. Ophir Ministries ఇదే పాటిస్తుంది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుండి. కనుక అంత ప్రాముఖ్యమైనది ఆదివారపు ఆరాధన. దేవునికి స్తోత్రం కలుగునుగాక.